KGBV Markukలో చదువుతున్న కొంతమంది విద్యార్థులకు టీసీలు ఇవ్వడం పట్ల పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలో ఒక తరగతి గదిలో నలభై మంది విద్యార్థులు ఉండాలి, కానీ దాదాపుగా యాభై మంది విద్యార్థులు ఉంటున్నారని తల్లిదండ్రులు వాపోయారు. ఒక్కొక్క తరగతిలో యాభై మంది విద్యార్థులు ఉన్నారనే ఉద్దేశంతో కొంతమంది పిల్లల కోరిక మేరకు టీసీలు రాసి ఇవ్వడమైందని పాఠశాల సిబ్బంది చెప్తున్న పరిస్థితి. మళ్లీ విద్యార్థులను వెనక్కి పిలిచి అందరినీ మళ్లీ తిరిగి పాఠశాలలో చేర్చుకోవడానికి నిర్ణయించడం జరిగిందని సిబ్బంది తెలిపారు. విద్యార్థులందరికీ ఆల్రెడీ నోట్స్, టెక్స్ట్ బుక్లు అందించడం జరిగిందని M E O Vijayabhaskar Reddy, special officer Bhagyalakshmi తెలిపారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
KGBV Markukలో ఈ అమ్మాయిలు ఎవరైతే కొంతమంది టీసీలు ఇవ్వడం జరిగిందో, అంటే వివిధ కారణాల చేత వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడిన భాషకైనా ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకొని, తర్వాత ఇక్కడ ఎక్కడైతే ఒక తరగతిలో నలభై మంది అమ్మాయిలు ఉండాలి, వీళ్ళు దాదాపుగా యాభై మందిని అన్ని తరగతుల్లో యాభై మంది పిల్లలు ఉన్నారనే ఉద్దేశంతో కొంతమంది పిల్లల కోరిక మేరకు టీసీలు రాసి ఇవ్వడమైంది. మళ్ళీ ఆ పిల్లలందరినీ కూడా వెనక్కి పిలిచి ఈరోజు అందరినీ మళ్ళీ తిరిగి ఇదే పాఠశాలలో చేర్చుకోవడానికి నిర్ణయించి ఈ ఎస్ఓ గారు తర్వాత వాళ్ళ స్టాఫ్ మీటింగ్ కండక్ట్ చేస్తూ ఇంకెవరికి టీసీలు ఇవ్వకుండా, అంటే ఇక్కడ జరుగుతున్న పిల్లలు యాభై మంది అయినప్పటికీ తరగతి గదిలో కూర్చోబెట్టి వారందరికీ మంచి విద్యను అందించాలని, తర్వాత ఈ శిక్షణాపరంగా వాళ్ళ విద్యార్థులకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేయాలని వాళ్ళకి ఆల్రెడీ నోట్స్ తర్వాత టెక్స్ట్ బుక్లు అందించడం జరిగింది, యూనిఫామ్స్ అందించడం జరిగింది. ఉన్నతమైన విద్యను అందించడానికే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ చిన్న రెండు మూడు వివాదాలు ఏవైతే పిల్లలకి టీసీలు ఇవ్వడం అయిందో వాళ్ళంతా కూడా తిరిగి ఈ పాఠశాలలో చేరవలసిందిగా కోరుకుంటూ వారిని చేర్చుకుంటున్నామని తెలియజేస్తున్నాం.